One more Saturday market vlog. అంతకుముందు అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి వారం మార్కెట్కి వెళ్ళి అవసరమైన అవసరం లేనివి అన్నీ తీసుకొని వచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తనివి తీరా చూసుకునేదాన్ని. ఏంటో నాకు అదొక నేత్రానందం. ఫ్రిడ్జ్ నిండా ఖాళీ లేకుండా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఎందుకో. ఈ మధ్య రెగ్యులర్గా అయితే మార్కెట్కి వెళ్ళట్లేదు. 2 వారాలకు ఒకసారి లేదంటే 3 వారాలకు ఒకసారి అయితే వెళ్తున్నాను. ఇంకా ఏమన్నా అవసరమైతే అప్పటికప్పుడు బయట షాప్లో అయితే తెచ్చుకుంటున్నాను. ఎందుకు వెళ్ళట్లేదు అక్క అని అడగొచ్చు కదా, అడగకపోయినా చెప్తాను అనుకోండి. నువ్వు సేవ్ చేస్తున్నా సేవ్ చేస్తున్నా అని తెగ ఫీల్ అయిపోతావు, కానీ సేవ్ చేసేది 10% అయితే వేస్ట్ చేసేది 90% అన్నారు మా హస్బెండ్. ఆ ఒక్క మాటతో రెండు చేతులు జోబులో పెట్టుకొని వెళ్ళిపోదాం అనుకున్నా జోబులు లేవు కాబట్టి ఆగిపోయా. ఇన్ని రోజులు నేను సేవ్ చేసిందంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఈ వారం మార్కెట్లో vegetables కంటే fruits ఆకుకూరలు ఎక్కువగా తీసుకున్నాను. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య ఆకుకూరలు ఎక్కువ రోజులు నిల్వ ఉండట్లేదు, తెచ్చిన వెంటనే పాడవుతున్నాయి.